ప్రభునందు ప్రియులారా, దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవునికి ముందుగా వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రీతిగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఎంతో ఆనందంగా ఉంది. దివినేలు దైవమే అనే కీర్తన నేను రాశాను. ఇప్పుడు సంఘాలన్నింటిలో కూడా ఈ క్రిస్మస్ గీతం వాడబడాలని దేవుని మహిమ కొరకు ఇది రికార్డ్ చేయడం జరిగింది. ఈ రికార్డింగ్ విషయంలో సోంబాబు తీసుకున్న ప్రత్యేకమైన శ్రద్ధను బట్టి నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. సోంబాబు పరిచర్య కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. ఈ పాటను మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో ఉన్న తెలుగువారు కూడా వాడుకునేట్టుగా ఇది ఏర్పాటు చేయబడడం జరిగింది. కనుక పాట దేవుని మహిమ కొరకు వాడబడాలని, కనుక మీ అందరి ప్రార్థనలతో ఈ పాటను మీరు ఆశీర్వదించి అనేక సంఘాలకు పరిచయం చేసి దీని ద్వారా దేవుని మహిమ కొరకు గొప్ప కార్యాలు చేయాలని మేము కోరుకుంటూ ఈ క్రిస్మస్ సీజన్లో మీ అందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆయా సంఘాల నుండి కొందరు పాటలు పాడే పాపలను మేము సెలక్షన్ చేసి వాళ్ళందరితో ఈ పాట పాడించాం. కనుక అన్ని రాష్ట్రాల్లో, అన్ని దేశాల్లో కూడా ఇది ప్రభువు కొరకు వాడబడాలని ఆశపడుతున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ క్రిస్మస్ మీ అందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ప్రభు యేసుక్రీస్తు నామమున JLM Christian Facts వీక్షిస్తున్నటువంటి వీక్షకులకందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తుంటున్నాను. అలాగనే క్రిస్మస్ శుభాలు కూడా మీకు అడ్వాన్స్గా తెలియపరుస్తూ ఉంటున్నాం. ఈ 2025వ సంవత్సరం సందర్భంగా ఒక మంచి క్రిస్మస్ సాంగ్, క్వైర్ సాంగ్ మీ ముందుకు తీసుకొని రాబోతున్నాం. ఈ పాటను సుమారు 30 సంవత్సరాల క్రితము మా గురువర్యులు Reverend Doctor S Isaac Banerjee గారు హిందుస్థాన్ బైబిల్ ఇన్స్టిట్యూట్లో మేము చదువుకుంటుండగా మాకు ఈ పాటను క్వైర్గా నేర్పించి అనేక ప్రాంతాల్లో పాడించినారు. ఇప్పుడు మరలా మా హెచ్బిఐ సీనియర్స్ అందరూ కలిపి ఈ పాట రికార్డ్ చేస్తే బాగుంటుందని అనుకున్నప్పుడు ఈ పాటను మేము మీకు రికార్డ్ చేసి అందిస్తూ ఉంటున్నాం. సుమారు 8 మంది గాయనీలు ఈ పాటలో పాడారు. ఆయా ప్రాంతాల నుంచి సెలెక్ట్ చేసి పాడిస్తూ ఉంటున్నాం. చాలా సీనియర్ మోస్ట్ సంగీత కళాకారులు చెన్నై వారు వాయిస్తూ ఉంటున్నారు. అలాగనే ప్రత్యేకంగా క్వైర్ సాంగ్స్ చాలా వరకు అంతరించుకుపోతున్నటువంటి ఈ టైంలో మరలా తిరిగి మీరు మీ సంఘాలు మన తెలుగు రెండు రాష్ట్రాలతో పాటు ఆయా దేశాల్లో ఉన్నటువంటి తెలుగు గ్రూప్స్ అందరూ కూడా పాడుకునేటట్టుగా మన క్రిస్టియన్ టీవీ ఛానల్లోనూ మా ఛానల్లో ఈ పాటను అందిస్తున్నాం. త్వరలోనే రిలీజ్ కాబోతుంది. అలాగే ప్రత్యేకంగా మా గురువర్యులు Director, Friends Promotion Charitable Trust, Reverend Doctor Isaac Banerjee గారు కాకినాడ వారి యొక్క ప్రేరణతో, వారి యొక్క ఆశీర్వాదాలతో ఈ పాటను మీ ముందుకు తీసుకొస్తున్నాం. తప్పనిసరిగా వీక్షించండి, ఆశీర్వదించండి, నేర్చుకోండి, అనేక మందికి నేర్పించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. I wish you a Merry Christmas.